నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల కుమారుడి నిశ్చితార్థ కార్యక్రమానికైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. కానీ అక్కడ కూడా ఎడమొఖం పెడముఖంగానే ఉన్నారని చెప్పి నిన్న సాయంత్రం నుంచి సోషల్ మీడియాలో ఇప్పటి వరకు ట్రోల్స్ నడుస్తూనే ఉన్నాయి. ఆయన మొత్తం ఎంతోసేపు లేడు, అసలు ఆ కార్యక్రమంలో వాళ్ళిద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదని చెప్పి విమర్శలు అయితే వస్తున్నాయి. సో అంటే వారి మధ్య ఉన్న విభేదాలు ఈ వేదిక సాక్షిగా మరొకసారి బయటపడి అనుకోవచ్చా మనం?
అంటే ఇప్పుడు నిన్న నేను కూడా చూశానండి సోషల్ మీడియాలో ఈ కార్యక్రమం జరిగిన తీరంతా. మా తాతమ్మ ఒక సామెత చెప్తా ఉండేది, నాకు అది బాగా గుర్తొచ్చింది, కడుపులో లేనిదే కావలించుకుంటే వస్తుందా అని. అంటే అభిమానం అనేది లోన ఉండాలి, కానీ అసలు అదే లేనప్పుడు ఇక లోన ఆపోహలో కక్షలో పగలే ఉన్నప్పుడు నిన్న ఆ సంఘటన లాంటివే జరుగుతాయి ఎక్కడ జరిగినా, అది ఏ కుటుంబం అయినా. అది నాకు నిన్న నుంచి మా తాతమ్మే గుర్తొస్తా ఉంది. నిన్న చూసిన ఆ సంఘటన మాత్రం మీరు అన్నట్టు ఇది అందరూ కూడా నివ్వెరపోయారండి. ఒక జగన్మోహన్ రెడ్డి సొంత మేనమామ, కుటుంబంలో అతి ముఖ్యుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. మొన్న అంత ఎందుకంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. లేటెస్ట్గా హైదరాబాద్లో కేసీఆర్ గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు అది మామూలుగా వచ్చిన కార్యక్రమం. ఆయన్ని ఆయన డైరెక్ట్గా ఆయన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఆయన చూపించి పంపిస్తున్నాం కదా. కానీ ఆ కార్యక్రమంలో కూడా ఒక విషాదమైన సంఘటన, ఆయన పట్టడం, కుంటి విరగటం బాధాకరమైన పరిస్థితి.
అదేలేండి, బాధాకరమే.
అయినా కూడా టి బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు స్వయంగా అక్కడ వచ్చి ఈయన కారు దగ్గరికి నిలబడి రిసీవ్ చేసుకుని ముఖద్వారం దగ్గర నుంచి శ్రీనివాస యాదవ్ అట్లా పార్టీలో ఇంకొక ఇద్దరు ముగ్గురు ముఖ్యులను కూడా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేశారు. ఎందుకంటే అవతల వస్తుంది ఒక ముఖ్యమంత్రి కాబట్టి ఏదో వచ్చాడు వెళ్ళిపోయాడు అన్నట్టుగా ఉండకూడదు కదండి.
అవును
ఆ హోదా కన్నా కొంత ఇవ్వాలి కదా ప్రాముఖ్యత అన్నట్టుగా. మీరు గమనించారో లేదో, మొన్న అంత రిసీవ్ బొకే ఇచ్చి శాల్వా కప్పి తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ కారు వరకు తీసుకొచ్చారు.
అవును అవును చూసాం.
అది కనీస మర్యాద. ముఖ్యమంత్రి హోదాలో మీరుండా ఇంకొకళ్ళుండా ఇంకొకళ్ళుండా ఆ హోదా డిమాండ్ చేస్తుంది అలాంటి ట్రీట్మెంట్ని. నిన్న మరి పరిస్థితి చూస్తే ఆయనని అక్కడ పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏదో శతకోటి మందిలో ఆయన ఒకడు అన్నట్టుగా వచ్చేసి చాలా మంది క్యూలో నుంచి మనం కూడా వెళ్తాం కదండి రిసెప్షన్ల దగ్గర, మ్యారేజ్ల దగ్గర యాక్షన్స్ వేయటానికి. వాళ్ళు వాళ్ళన్నా కనీసం నిలబడి ఫోటోలకి ఆగండి మీరు ఇంకా ఫోటో తీయలేదు వీడియో తీయలేదు అని చెప్తారు. కానీ నిన్న ఆ పరిస్థితి కూడా లేదు. ఆయన అన్నోటీస్డ్గా ఉన్నాడు అక్కడ. వచ్చాడు, ఆయన భార్యతో పాటు ఆ బొకే ఇచ్చాడు, ఆ పిల్లాడికి అభినందించాడు, అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు ఎవరన్నా పలకరిస్తారని. వాళ్ళు చూడాల్సిన వాళ్ళు ఈయనక చూడకుండా వాళ్ళు వేరే వైపు దిక్కులు చూస్తున్నారు, ఈ ఎప్పుడు వెళ్ళిపోతాడా మనకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని. వచ్చి ఇక్కడ కనుక ఫోటోలు కనుక నిన్న దిగితే దాన్ని వేరే పర్పస్కి ఇతను ఉపయోగించుకుంటాడనే భయానికి వాళ్ళు ఇప్పుడు రేపు షర్మిల గారి ఇన్నింగ్స్ మొదలు పెట్టబోతుంది అక్కడ.
ఇప్పుడు కనుక ఆత్మీయంగా పలకరించి అలింగనాలు చేసుకుని ఇవన్నీ జరిగితే నాకు షర్మిలకి ఏం తగాదా లేదు, మీరెందుకు రా సొక్కాలు చించుకుంటారు, నేను చాలా ఆత్మీయంగా ఉన్నా, మొన్న మేనల్లుడి పెళ్లికి వెళ్ళాను ఇదిగో అని పోస్టర్లు వేస్తారు కదా, విభేదాలు లేవు అభిమానాలు తప్ప అని వేయగలరు. ఎందుకంటే చిరంజీవి మీద అట్లాంటి ట్రోలింగ్ చేశారు వీళ్ళు, చిరంజీవి గారు లాంటి పెద్ద హీరోని. ఇప్పుడు అందుకని ఆయన మొన్న జగన్మోహన్ రెడ్డి గారేమో షర్మిల గారు వెళ్ళిన రోజు అక్కడ ఏమో ఇది నన్ను బీజేపీ వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారేమోనని టకటక ముగిచ్చేశాడు. ఎందుకంటే ఆమెని రిసీవ్ చేసుకోవటం కానీ ఆత్మీయంగా పలకరించడం కానీ చేయలే. ఇప్పుడు నిజంగా బీజేపీ నాయకుడైనా కూడా అంత ఫీల్ అవ్వడు, అవునండి వచ్చింది నాకు ఇచ్చింది ఏముందా అని అంటారు. కానీ ఈయన బీజేపీతో సంబంధాలు కావాలని కోరుకుని ముడేసుకుంటున్నాడు కాబట్టి ఆ ముడి ఎక్కడ తెగిపోద్ది అన్న భయానికి షర్మిల గారికి ఏ ట్రీట్మెంట్ ఇచ్చాడో అదే ట్రీట్మెంట్ నిన్న ఆయన అక్కడ రిసీవ్ చేసుకోవాల్సి వచ్చింది. వీళ్ళు కనుక ఈయనతో ఆత్మీయంగా మెలిగితే రేపు రాజకీయంగా ప్రజలకు రాంగ్ మెసేజ్ వెళ్తుంది, మనమంతా ఒకటే, మనం ఎందుకు మధ్యలో ఎదవలం అవ్వాలని. అందుకని షర్మిల గారిని నేను చూస్తున్నా అండి, జస్ట్ ఇంకొక స్టెప్ వెనకాల ఉన్నారు, ఆమె అటు ఇటు చూస్తుంది. కానీ ఈయన పిలిచాడు ఫోటోకి రమ్మని, ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి ఆయనంతటా ఆయన ఫోటోలకి పిలుస్తుంటే కూడా రాలా. అప్పుడు విజయం గారు వచ్చారు, ఆమె అలింగనం చేసుకుని దగ్గర తీసుకుంది బిడ్డ కాబట్టి. తల్లి మనసు ఆగదు కదండి,
తప్పదు. అందులోనూ సరే మనసులో ఏమన్నా ఎదురుగుండా కెమెరాలు ఉన్నాయి, ప్రపంచం మొత్తం చూస్తుంది.
చూస్తుంది చూస్తుంది. ఇప్పుడు అది విజయం గారిని అభినందించాలి. ఎందుకు అభినందించాలంటే విజయం గారిని అంతకుముందు షర్మిల గారి ప్రచారంలో కూడా ఒక విలేకరులు అడిగారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరు ఈయన్ని విమర్శిస్తున్నారు కేసీఆర్ తెలంగాణలో, మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దీనికన్నా ఏమన్నా బెటర్గా ఉందా అంటే అది ఎందుకు లయ్యా ఇక్కడ ప్రస్తుతం మనకెందుకు లయ్యా అని విన ఒక తల్లిగా దాని మీద ఏమాత్రం కామెంట్ చేసినా ఒకవేళ త్వరగా బాగుందని చెప్పినా తప్పే, ఎందుకంటే జనం తిట్టుకుంటారు.
ఏపీ రాజకీయాలు ఇప్పుడు మనకెందుకులే. అవును,
బాగోలేదని చెప్పినా రా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుంది.
కోపం వస్తుంది మళ్ళీ.
ఎందుకు వచ్చింది అసలే రిలేషన్స్ బాగాలేదని ఆమె చాలా సున్నితంగా దాన్ని పక్క తప్పించారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయం గారు ఆ ఫంక్షన్లో ముఖాముఖి చూసుకునేటప్పటికి ఎంతైనా తల్లి మనసు ఆగదు కదా సుధాకర్ గారు, తల్లిగా ప్రేమతో అలింగనం చిన్నగా అట్లా చేసుకునేటప్పటికి ఆయన కూడా ఎంతో ప్రేమగా ఒదిగిపోయాడు, అది తల్లి ప్రేమ. కానీ మిగిలిన ఎవరు కూడా ముందుకు రావటానికి ముఖ్యమంత్రిగా ఉండే పర్సన్ అక్కడ అన్నే ఆమెకి, అయినా కూడా ఆమె ఒక అడుగు ముందుకేయటానికి కూడా ఇది అవ్వాల. ఇక ఈ ఎంబరాసింగ్ పొజిషన్ కొద్దిగా ఆయనకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైంది. అక్కడ పలకరించేవాళ్ళు లేరు, ఫోటో దిగుదామంటే ముఖ్యులైన ఎవరైతే తల్లిదండ్రి వధువు తల్లిదండ్రి కూడా రావట్లేదంటే అది కొంచెం అవమానకరమైన పరిస్థితి అక్కడ. అంటే ఎవరు ఇన్ని పట్టించుకోలేదనేది అన్ని మీడియా కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ. అదొక పబ్లిక్ ఈవెంట్ లాగానే జరిగింది కదండి. దాంతో ఆమె అర్థం చేసుకుని వెంటనే బ్రదర్ అనిల్ పిలిపించింది. పిలిస్తే బ్రదర్ అనిల్ అది కూడా అయిష్టంగా వచ్చి వచ్చినట్టుగా ఒక అడుగు ముందుకేశాడు. ఆయన అప్పుడు షర్మిల గారిని కూడా షర్మిల గారిని పిలిచాడు. ఆమె కూడా పూర్తిగా వచ్చి పక్కన నిలబడేటట్టు కాకుండా ఒక అడుగు వెనక అయిష్టంగానే ముఖం చూపించింది అంతే. ఒక రెండు స్నాప్స్ తీశారు, మళ్ళీ అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఇన్నాళ్ళలో ఇంత అంటే ఆదరణ లేని ఫంక్షను బహుశా ఇదే అయి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఎవరికైనా ఇస్తారు కదండి.
ఇంకా సొంత కుటుంబంలో అవమానం.
అదే అన్నా, శత్రువు కూడా వెళ్ళినా కూడా, రాజకీయంగా శత్రువులైనా కూడా ఎవరైనా కూడా మినిమం కర్టసీస్ పాటిస్తారు ఎక్కడ కూడా. కానీ నిన్న అది కూడా జరగలే అక్కడ. కనీసం ఈయన ఉంది అక్కడ తొంభై సెకండ్లు అండి. ఇప్పుడు ఆయన అక్కడ ఉండటానికి ఎంత ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారంటే ఆయన కానీ భారతీరెడ్డి గారు కానీ, అసలు ఇక్కడ మన ఎవరు పలకరించినప్పుడు మనం వెళ్ళి ఎక్కడ కూర్చుంటాం, ఎక్కడ నుంచుంటాం, అసలు ఎవరు మనల్ని నోటీస్ చేయట్లేదు కదా అని. ఇప్పుడు అక్కడ ఉన్నంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదండి. ఇప్పుడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి అదొక అవకాశం కలవటానికి, అట్లాంటి అవకాశాన్ని కూడా ఇక ఆయన అక్కడ ఉపయోగించుకోదలుచుకోవాలి. ఎందుకంటే అక్కడున్న పరిస్థితి అంత ఇబ్బందికరంగా ఉంది ఆయనకి. కాబట్టి ఒక రకంగా అక్కడి నుంచి ఉండి ఇబ్బంది పడే కంటే బయటికి వెళ్ళిపోవటమే మంచిది అనేది ఆయన అనుకున్నాడు. కనీసం ఎవరన్నా బయటికి తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎవరన్నా చుట్టాలు కానీ పెద్దవాళ్ళు వచ్చి పదండి అని తోడుకుని వెళ్తారు కారు వరకు, దోవ చూపించుకుంటా. అట్లాంటిది ఆ పరిస్థితి కూడా లేదు. ఓన్లీ సెక్యూరిటీ వాళ్ళతో ఆయన కారు నుంచి సెక్యూరిటీ వాళ్ళతోనే వచ్చాడు. అక్కడ కూడా ఎవరు రిసీవ్ చేసుకోవాలి. ముఖ్యమంత్రి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముందు నుంచే ఇక్కడ హడావుడి చెప్తారు వస్తుంది కారు అని.
అవునవునవును అవును
ఈ ఎవరైతే నిర్వాహకులు ఉంటారో అది షర్మిల గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్లు వస్తాయి, ఆల్రెడీ సీఎం గారు వచ్చేస్తున్నారు, కారు దిగారు, రాబోతున్నారు రెండు నిమిషాలని. అట్లాంటప్పుడు వీళ్ళు గబాలను ఎదురెళ్తారు. కనీసం కారు రాకపోయినా హాల్ ప్రథమ మెయిన్ గేట్ వరకు, మెయిన్ ఎంట్రన్స్ వరకు అక్కడికి కూడా వెళ్ళి ఎవరు రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళే సెక్యూరిటీ వాళ్ళే సర్వ్ చేసుకుని తీసుకొచ్చి ఈయన బొకే ఇవ్వటం తప్ప ఒక మెకానికల్గా జరిగింది.
మెయిన్ ఎంట్రన్స్.
కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్టు నోటీస్ చేయటం కానీ అక్కడ హల్చల్ కూడా ఏం కనపడలే ఎవరిలోనూ.
అవును, ఎవరు అసలు ఒకవేళ అసలు కనీసం జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే, కనీసం ఒక ముఖ్యమంత్రి వచ్చాడంటే యాంగ్జైటీ ఉంటుంది.
అసలు ఎవరు ఏమంటారు అది కూడా కనపడలే అక్కడ.
అసలు అది కూడా అసలు ఎవరో దగ్గరికి వచ్చే ప్రయత్నం కూడా చేయలే.
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఆయన ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఇట్లాంటి ఆదరణ లేని ఫంక్షన్ ఎక్కడికి వెళ్ళి కూడా అవతల ప్రతిపక్ష పార్టీల ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఆయనకి దొరుకుతుంది ఎవరికైనా. అట్లాంటిది మరి నిన్న ఆ పరిస్థితి అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది మనకి ఒక ఇండికేషన్ ఏంటంటే రేపు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే చిత్రానికి ఇది ట్రయల్ పార్టీ. రేపు ఇక ఇంతకన్నా బెటర్గా ఉండదు. ఇక రిలేషన్స్ చాలామందిలో అనుమానాలు ఉన్నాయి, వీళ్ళిద్దరూ పైకి ఇట్లా నటిస్తున్నారు, రేపు మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు అది ఏమి ఉండదని. కాదు, ఇది చాలా గట్టి పునాదులే ఉన్నాయి దీనికి అనేది నిన్న ఇండికేషన్ కనపడుతుంది సుధాకర్ గారు. కాబట్టి మనం కూడా ఇక దాన్ని భిన్నమైన పరిస్థితి అక్కడ ఉంటుందని ఊహించలేం. రేపు ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఇదే రిలేషన్ అక్కడ కూడా ప్రతిబింబిస్తుంది. అది.